క్లైమాక్స్ చాలా డిసప్పాయింట్ చేస్తుంది అనుకున్నా, బట్ క్లైమాక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పచ్చు. ఖచ్చితంగా ఇది బాలీవుడ్ సినిమా అయితే కాదు, టాలీవుడ్ ఫిలిమే. ఎన్టీఆర్ గారు చెప్పినట్టు రెండు కాలర్లు ఎత్తుకొని మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా చూడొచ్చు ఈ సినిమా.
నెంబర్ 1 గా చూపించిండు డైరెక్ట్ మాత్రం. డైరెక్ట్ నమస్కారం పెడుతున్నాం. సూపర్ ఎన్టీఆర్ లుక్ మాత్రం బాగుంది. ప్రతి ఒక్కరు అన్ని ట్రోల్ చేస్తున్నారు, అన్ని ఎలాగున్నాడు ఎలాగున్నాడు అనేసి. అన్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే ఆయన సిక్స్ ప్యాక్ చేశారు కాబట్టి ఆయన అలాగున్నాడు, లేకపోతే అన్నయ్య ఇంకా బాగుంటాడు. ఒకటి ఇద్దరికి సమానం ఈక్వల్ గా చూపించారు. అక్కడ ఎన్టీఆర్ తగ్గలేదు, ఇక్కడ హృతిక్ రోషన్ తగ్గలేదు, ఇద్దరు తగ్గలేదు, ఇద్దరు సమానంగా చూస్తుంటే కళ్ళు ఎటు తిప్పాలి కూడా అర్థం అవ్వట్లేదు.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఒక పక్క ఎన్టీఆర్ చూడాలా, ఒక పక్క హృతిక్ రోషన్ చూడాలి, అర్థం అవ్వట్లేదు మాకు.
డాన్స్ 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 ఎలా వేశారు ఇద్దరు? డాన్స్ ఎలా వేశారు ఇద్దరు? పోటా పోటీగా ఉందా?
ఇద్దరు ఈక్వల్ గా వేసే డాన్స్ అయితే సూపరే సూపర్. ఫైట్లు కూడా సూపర్ గా ఉన్నాయి.
ఓకే,
మబ్బేస్తే వర్షం పడుద్ది, మా ఎన్టీఆర్ అని కొడితే బ్లడ్ పడుద్ది.
పడిందా మరి బ్లడ్?
పడింది థియేటర్ లో, అందరూ వెళ్ళి చూడండి ఎలా పడిందో బ్లడ్ హృతిక్ రోషన్ అన్నకి.
ఓకే ఓకే. కాదు కాదు, మీరు సినిమాలో ఏం అబ్జర్వ్ చేశారు? సినిమాలో ఏం అబ్జర్వ్ చేయలేదా?
సినిమాలు ఏమి చేయలేదమ్మా, చేసా అన్ని చాలా చేసాం, కానీ ఏం చెప్పాలి,
డైరెక్ట్ ఎక్కువ ఏం ఫోకస్ చేశాడు?
కానీ ఎన్టీఆర్ ని
ఎన్టీఆర్ అన్న ఫోకస్ ఎక్కువ సిక్స్ ప్యాక్ మీద చూపించారు అంతే డైరెక్టర్.
చాలా తక్కువ చేసి చూపించారు రణవీర్ మీద అనేసి అంటున్నారు.
ఎన్టీఆర్ అన్న తక్కువ చేసి చెప్పిన ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న తక్కువ చేసి చూపించలేదన్న.
హైలైట్స్ ఏంటి మూవీ? హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్
మూవీ హైలైట్స్ ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఫైట్ ఉంటాయి, ఎన్టీఆర్ కూడా హైలైట్ అన్న సినిమాకి. ఏమైనా పెడతారు, ఎన్టీఆర్ బట్టే పెడతారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి అన్ని పెట్టిండ్రు.
అంటే బాలీవుడ్ లో అంత కాస్ట్ లేదు కదా మరి టికెట్. హృతిక్ రోషన్ ఉన్నాడు కదా అక్కడ.
హృతిక్ రోషన్ లేదు, తెలుగులో ఎవరున్నారు? తెలుగులో జూనియర్ ఎన్టీఆర్ అన్నారు, ఆయన వల్ల పెట్టింది ఇక్కడ టికెట్ కాస్ట్ కూడా.
రెండు కాలర్లు ఎగరేసేలాగా ఉందా మరి మూవీ?
రెండు కాళ్ళు ఎగరేసినట్టుంది, ఒక పక్క హృతిక్ రోషన్ అన్న, ఒక పక్క ఎన్టీఆర్ అన్న. ఇలా ఎగరేస్తే ఇద్దరు కలిపి అనమాట అర్థం. ఎన్టీఆర్ అన్న ఎవరు తక్కువ చేయలే, హృతిక్ రోషన్ కూడా పైకి లేపారు, ఎన్టీఆర్ అన్న కూడా పైకి లేపున్నాడు.
చాలా మంది కూలీ ముందు ఇది నిలబడదనేసి అంటున్నారు కదా.
అన్న కూలీ ముందు నిలబడు కదా అన్న, అది తమిళ రజనీకాంత్ తమిళ ఫ్యాన్స్ ఉంటారు, తెలుగులో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఉంటారు. అక్కడ ఫ్యాన్స్ అక్కడే, ఇక్కడ ఫ్యాన్స్ ఇక్కడే, అంతే.
కానీ ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
ఓవరాల్ 5 out of 5 ఇస్తాం అన్న. ఎన్టీఆర్ సినిమా సూపర్ సూపర్ హిట్ అన్న.
5 5? ఓకే.
స్క్రీన్ సరిపోయా, కూలీ తీసేయండి కొంచెం. 5కి 6 ఇస్తావయ్యా.
సో భయ్యా, ఎన్టీఆర్ చెప్పాడు రెండు కాలర్లు ఎగరేస్తా ఉన్నారు ఈ సినిమా. సో సినిమా చూసిన తర్వాత రెండు కాలర్లు ఎగరేస్తా
మీరు షర్ట్ ఇప్పేసి రావచ్చు భయ్యా, అసలు ఎన్టీఆర్ కోసం చూడొచ్చు అంతే. 300 అక్కడే అయిపోద్ది. మీకు మీరు దేవరా కంటే చాలా బాగుంటది భయ్యా. అంతే.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
5-5 నిమిషాలకు ఒక యాక్షన్ ఉంటుంది భయ్యా, అన్ని గాల్లోనే ఉంటాయి. లాస్ట్ ఒకటే నేల మీద పెట్టారు, ఆ నేల మీద ఉన్న కూడా గాల్లో ఎగురుకుంటా కొట్టుకుంటారు. అసలు క్రేజీ బ్రో. పాటలు ఒకటే కొంచెం అవి కూడా బాగుంటాయి, ఎన్టీఆర్ డాన్స్ చేస్తున్నాడు కాబట్టి.
స్క్రీన్ మీద ఇద్దరు బిగ్ స్టార్లు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా పెద్దగా అంటే అంటే హృతిక్ రోషన్ పక్కన తేలిపోతాడేమో అనుకున్నా ఎన్టీఆర్ ఏముంది అని, బట్ హృతిక్ రోషన్ తేలిపోయాడు అంతే.
చింటూ ఒక మాట అన్నారు, సినిమా బాగాలేకపోతే మళ్ళీ నేను మైక్ పట్టుకొని మాట్లాడాను.
అదే అదే ఇంకా ఆయన ఇంకా అన్ని ఇంటర్వ్యూలోకి వస్తాడులేండి, అర్థమైపోయింది.
చింటూ గురించి ఏం చెప్తారు?
నేను అదే భయపడ్డా, ఫస్ట్ హాఫ్ చూడగానే ఇంకా కొట్టేశాడని అర్థమైపోయింది. Second half flash back climax అయితే మిస్ అవ్వకండి.
చింటూకి ఏం చెప్తారు?
చింటూకి ఏం చెప్తాను, కింగ్డమ్ 2 కొంచెం బాగా చేయమని చెప్తాను. అసలే ఎన్నో దేవరకొండ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను.
రెండు కాలాలు ఎగరేయచ్చు అంటే అభిమానిగా అనేవాడికి కొంతమంది కొంచెం అంటే చెప్పకూడదు అన్నాడు కదా, చెప్పటం లేదు, అందుకని క్యారెక్టర్ చెప్పకూడదు,
సో మీరు రెండు కాలాలు ఎగరేస్తున్నారు
అంటే ప్లాట్ రివీల్ అయిపోతే ఏం బాగుంది.
ఫ్లాట్ రిలీవ్ అవుతుందని చెప్పటం లేదు మేము కూడా.
మూవీ బాగుంది, 3 out of 5.
యాక్చువల్గా చెప్తే బాగోదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్యారెక్టర్ రిలీవ్ చేయకూడదు. ఫస్ట్ హాఫ్కి second half complete different. First హాఫ్లో హీరో ఎవరో తెలియదు, విలన్ ఎవరో తెలియదు అన్నట్టు ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చేవాడు కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. సెకండ్ హాఫ్లో స్టోరీ ఉంది, ఫస్ట్ హాఫ్ అంతా action. NTR is always best.
NTR
NTR తర్వాత ఎవరైనా అసలు ఈవెన్ తెలుగు ఇండస్ట్రీలో కూడా ఎన్టీఆర్ తర్వాత ఎవరైనా సరే.
అంటే ఈ ట్రిప్ తో బాలీవుడ్ లో ఎన్టీఆర్ ఒక
ఎన్టీఆర్ ఆ నెక్స్ట్ మూవీ మీకు యశ్రాజ్లో మళ్ళీ నెక్స్ట్ మూవీ చేస్తాడు చూడండి మీరు, ఏదో కన్ఫామ్.
లుక్ పరంగా ఎలా ఉందంటే కొంత ట్రోల్ జరిగింది ఎన్టీఆర్ మీద, అంటే ఎన్టీఆర్ బాడీ గురించి కాస్త ట్రోల్ జరిగింది.
లుక్ చాలా బాగుంది ఎన్టీఆర్ బుల్క్ కానీ లేదు, ఎన్టీఆర్ బాడీ బాగానే అంతా బాగానే ఉంది. కానీ ఓకే అభిమానులకి ఒక ఏదో ఒక్కొక్క సీన్ నచ్చదు అభిమానులకి, అంతే. ఒక్క సీన్ నచ్చదు అభిమానులకి, మిగతా అంతా వచ్చి నచ్చుతుంది.
ఎన్టీఆర్ ని విలన్ గా చూపిస్తున్నారు అని చెప్పి ఒక టాక్ ఉంది.
అందుకని మేము చెప్పదలుచుకోలేదు మరి ఒక రకంగా.
అది మూవీ చూడాలి, మూవీ చూడాలి.
ఓకే చెప్పమంటే ఓకే సినిమాలో విలనే.
సో మీకు ఎలా అనిపించింది?
బాగుంది. ఎన్టీఆర్ యాక్షన్ నాకు బాగా నచ్చింది.
ఇద్దరు సూపర్ స్టార్స్ స్క్రీన్ మీద, ఇద్దరు కూడా సూపర్ స్టార్స్, ఇద్దరిని ఎలా స్క్రీన్ మీద బ్యాలెన్స్ చేశారు?
యాక్చువల్ ఫస్ట్ టైం కదా, చెప్పకూడదు అన్నారు కదా, చెప్పలేదు.
కొంచెం ఎక్కువ హృతిక్ సీన్స్ ఎక్కువ ఉంటాయి, బట్ ఎన్టీఆర్ యాక్షన్ మ్యాచ్
సినిమా బాగుంది.
అసలు ఎన్టీఆర్ విలన్ అంటే మీరు ఒప్పుకుంటారా?
అదే చెప్పాను కదా, ఒక్క సీన్ నచ్చలేదు మాకు అని చెప్పింది మా పాప. మా పాప ఏడిచింది ఆ సీన్కి.
నాకు కొంచెం మూవీ చూడాలి, మూవీ చూస్తేనే తెలుస్తుంది. రఘు ఫస్ట్, నేనైతే అదే చెప్తాను.
చేసిన విధంగా మనం ఓ బిల్డప్లు చేసి ఓ ఎలివేషన్ ఏ ట్విస్టులు కాకుండా సినిమా పరంగా చూసినంత బోరు కొట్టకుండా జస్ట్ ఓకే అన్న. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ కాకపోతే ఇందులో స్పెషల్ గా మాట్లాడుకోవాల్సింది హృతిక్ రోషన్ కన్నా ఎన్టీఆర్ బాగా చూపించారు. యాక్షన్ ఫైట్ లో కానీ బీజిఎం లో కానీ వెనకాల టైగర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, అది వచ్చినప్పుడు ఆ సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. అంటే ఎన్టీఆర్ గారు ఫస్ట్ బాలీవుడ్ ఎంట్రీ కాబట్టి చాలా గట్టిగానే ఇచ్చారనుకోవచ్చు. ఇంకా హృతిక్ రోషన్ అందరికీ తెలిసింది కాబట్టి ఆయన డౌన్ చేశారని చెప్పొచ్చు అన్న. ప్రతి సీన్ లోనూ ఆయన ఎన్టీఆర్ వచ్చినప్పుడు మాత్రం ఎలివేషన్ లో కానీ లేదంటే ఆ గూస్ బంప్స్ బీజిఎం కానీ చాలా బాగుంటది. హృతిక్ రోషన్ వచ్చినప్పుడు ఏంటంటే ఆయన ఆటోమేటిక్ నడిచొస్తేనే గూస్ బంప్స్, ఆయన నార్మల్ గానే వదిలేశారు. బట్ సినిమా పరంగా ఒక రొటీన్ స్టోరీ రొటీన్ స్క్రీన్ ప్లేతోనే తీసుకెళ్లారు. బట్ ఎక్కడ బోర్ కొట్టలేదు.
లేదు లేదు, ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ డాన్స్ ఏం మాత్రం తీసుకోను, ఎందుకంటే ఆయన ఒప్పుకున్నట్టు నిజంగానే హృతిక్ రోషన్ గ్రేట్ డాన్సర్, చాలా సింపుల్ గా వేస్తారు చెప్పడం. మనోడు ఏంటంటే గింజుకుని గింజుకుని వేస్తున్నాడు. బట్ ఇద్దరికి ఎక్కడా కూడా అంటే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాకుండా ఆ సాంగ్ లో మాత్రం డాన్స్ మాత్రం ఇద్దరు ఇరగ తీసేశారు. చాలా బాగుంది ఆ సాంగ్, నిజంగా అందరూ ఎంజాయ్ చేసాం కూడా, ఒకరిని మించిన ఒకరు డాన్స్ చేశారు. బట్ సినిమా పరంగా ఫస్ట్ హాఫ్ మనకి ఒక విలన్ ఎవరైనా ట్విస్టులతో ఒక ఇంటాక్షన్ తో ఒక సస్పెన్స్ గా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ ఏంటంటే ఒక నెగిటివ్ రోల్ లో ఒక అటు ఇటుగా వెళ్తూ ఉంటది. సో ఓవరాల్ గా నా వరకు చూసుకుంటే అంటే ఒక రొటీన్ సినిమా, రొటీన్ స్క్రీన్ ప్లేనే కానీ కొంచెం బోరు కొట్టగానే తీసారు అంతే, జస్ట్ ఓకే అనుకోవచ్చు. ఏదైనా ఓకే బాగా చూపించారు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
రేటింగ్ వరకు అడగొద్దన్నా, ఒకసారి అయితే మనం హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు. అంటే బోర్ కొట్టలేదు అంతే సినిమా, బ్లాక్ బస్టర్ అనలేము కానీ అంటే కాలు ఎగరేసుకునే అంత లేదు కానీ ఏం మాత్రం తీసుకోనే విధంగా అయితే అనిపించింది నాకు. ఎక్కడ బోర్ కొట్టదు సినిమా. ఆ మధ్య మధ్యలో ఒక యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, లేదా ఆ సాంగ్ కావచ్చు, లేదా ఒక ఇంటర్వెల్ దగ్గర ఒక ట్విస్ట్ కావచ్చు. ఇంటర్వెల్ బ్లాంక్ అయితే చాలా బాగుంటది. అంటే మనం ఏంటంటే ప్రతి సీన్ గూస్ బంప్స్ ఎగిరేయాలి ఎగిరేయాలి అనుకుని వెళ్తే కనుక నిజంగా నిరసపడతారు. చూసినంతసేపు మనకు అక్కడక్కడ విజిల్స్ పడుతూ అక్కడక్కడ కొంచెం సాంగ్ లేదంటే ఒక ట్విస్ట్ లో లేదంటే ఒక సస్పెన్స్ విధంగా వెళ్ళిపోతుంటది. సో అందంగా స్పైగా రాసుకున్నప్పుడు ఒక యశ్రాజ్ ఫిల్మ్స్ అంటే అన్ని ఒకే విధంగా ఉంటాయి, ఇండియా ఫస్ట్ అన్నట్టుగా అదే విధంగా వెళ్ళిపోతుంటారు. ఈ సినిమాని కూడా అంతే రొటీన్ గా తీసుకెళ్లారు. బట్ ఏంటంటే సినిమా కూడా బోర్ కొట్టిన వాళ్ళు అంతే
డైరెక్షన్ కావచ్చు, వీళ్ళిద్దరు యాక్టింగ్ కావచ్చు, న్యాయం చేసి
న్యాయం చేశారు. నిజంగా చెప్పాలంటే ఎన్టీఆర్ మాత్రం చాలా బాగా చూపించారు. నిజంగా అంటే ఎన్టీఆర్ ని తొక్కేస్తారు హృతిక్ రోషన్ చెప్తున్నారు కానీ నిజంగా హృతిక్ రోషన్ తొక్కారు. ఎన్టీఆర్ ని చాలా బాగా చూపించారు. ఇంటర్వెల్ సీన్ లో కానీ ఇంటర్వెల్ సీన్స్ కానీ నిజంగా ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండ్ టైగర్ బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ అనమాట. ఆయన క్లైమాక్స్ కూడా చాలా బాగా చూపించారు. అంటే ఇద్దరికి హైట్, మనోడు హైట్ తక్కువ కాబట్టి హైట్ తక్కువ కాకుండా ఇద్దరికి ఆ ఫిజిక్ అనేది బాగా మేనేజ్ చేశారు.
నాగవంశీ గారు మొన్న ఒక మాట అన్నారు, ఈ సినిమా బాగోకపోతే నేను ఇంకా మైక్ పట్టుకొని సినిమా చూడను అని.
అంటే ఆయన చెప్పింది అంత లేదు ఇంత లేదు కదా, ఆయన చెప్పినంత లేదు కానీ సినిమా వరకు అయితే ప్రతి ఒక్కరు వెళ్ళి చూడొచ్చు, ఎంజాయ్ చేస్తారండి సినిమాకి. అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఐపీ ఇష్టం అవ్వచ్చు కానీ అదర్ ఫ్యాన్స్ కి అయితే హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు. ఒక హిట్గా చెప్పుకోవచ్చు, బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ చెప్పలేం కానీ ఒక హిట్గా అయితే చెప్పుకోవచ్చు సినిమాని. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మెయిన్, ఇంకా ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇరగ తెంగాడు. నిజంగా చెప్తున్నాను, ఎన్టీఆర్ వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుందన్న ప్రతి ఒక్కడు విజిల్ చేస్తారు, ప్రతి ఒక్కడికి గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఎన్టీఆర్ మాత్రం చాలా హైలైట్ చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి సీన్ లోను ప్రతి షాట్ లోను ప్రతి ఎలివేషన్ లో ఆయన చాలా జాగ్రత్తగా చూపించారు, చాలా బాగా చూపించారు. ఇంకా కియారా అద్వానీ హీరోయిన్ కోసం మాట్లాడుకుంటే సినిమా పరంగా ఏదో హీరోయిన్ పెట్టాలని పెట్టారంతే. బట్ హృతిక్ రోషన్ హీరోయిన్ ఉంటుంది కానీ అన్నకి హీరోయిన్ లేదు. బట్ ఎన్టీఆర్ వచ్చిన ప్రతి సీన్ గూస్ బంప్స్, ఎన్టీఆర్ ఉన్న ప్రతి సీక్వెన్సెస్ మనకి మంచి హై ఇస్తుంది. సో ఓవరాల్ గా సినిమా అయితే బోర్ కొట్టదు కానీ చూసినంతసేపు ఒక యాక్షన్ సీక్వెన్స్, ఒక సస్పెన్స్. war 3 అంటే లేదు అని చెప్పలేం కానీ ఏదో చిన్న మిస్టేక్ పెట్టారు, అది ఎందుకు పెట్టారు కూడా నాకు అర్థం కాలేదు. బట్ ఎన్టీఆర్ చెప్పినంత ట్విస్టులు అయితే సినిమాలు లేవన్న, ఇదైతే చెప్పగలను.
war 3 లేదన్న. ఇందాకనే war 2 సినిమా చూశానన్న.
గురు ఇందాకనే war 2 సినిమా చూసా గురు. మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది గురు. ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు. చెప్తున్నాను, అసలు ఎవ్రీ సీన్, ఏ సీన్ అయినా అసలు డాన్స్ ఉందబ్బా. అసలు ఆ డాన్స్ చేస్తుంటే స్ప్రింగ్ తిప్పినాడు తిప్పారు ఎన్టీఆర్ అన్న. ఎన్టీఆర్ అన్న డాన్స్, హృతిక్ రోషన్ డాన్స్, అబ్బా ఏం డాన్స్, ఏం పర్సనాలిటీ, ఏం చూపించారు అసలు సినిమా. కానీ ఇందులో కొద్దిగా ఏంటంటే మన ఎన్టీఆర్ గారికి హీరోయిన్ లేదు, అదే కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నాం మేము. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఒకప్పుడు క్రిష్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ సినిమా అలా అనిపించింది నాకు. అక్కడ చూసే విధానంలో ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు నాకు. సినిమా మాత్రం చెప్తున్నా, 100 డేస్ 100 డేస్ కాదు కానీ ఇప్పుడంతా ఒక 1000 కోట్లు కాదు తెలిసి, నాకు తెలిసి ఒక 10,000 కోట్లు రావచ్చు. 10,000 కోట్లు 100% వస్తాయి.
అన్న war 3 ఉందా?
war 3 లేదు, ఏం లేదు. ఈ సినిమాలో ఆల్రెడీ ఎన్టీఆర్ అన్న రఘు ఫస్ట్, హృతిక్ రోషన్ గారు ఇండియా ఫస్ట్.
ఓకే, thank you అన్న.
ఎన్టీఆర్ అన్న లుక్స్ వేరే ఉన్నాయి. ఒక్క 10 నిమిషాలు ఒక్క రోల్లో చూపిస్తే ఇంకో 10 నిమిషాలు ఇంకో రోల్, 10 నిమిషాలు ఇంకో రోల్.
భయ్యా మూవీ గ్రాఫిక్స్ బాగాలేదంటున్నారు, గ్రాఫిక్స్ బాగాలేదంటున్నారు.
సినిమాలో రోల్స్ కాదు భయ్యా. గ్రాఫిక్స్ బాగాలేదంటున్నాడా? నువ్వు సినిమా చూసినావా అన్న? నువ్వు సినిమా చూసినావా? సినిమా చూడకుండా నువ్వు మాట్లాడకు. నువ్వు సినిమా చూసిన తర్వాత నీకు గ్రాఫిక్స్ నచ్చలేదా, నా ముందుకు రా, నా ముందర మాట్లాడు, అప్పుడు ఏం నచ్చలేదో చెప్దాం. దాని తర్వాత మనం డెబిట్కి దిగుదాం.
ఎన్టీఆర్ ని చాలా బాగా చూపించారా?
ఎన్టీఆర్ని మీరు ఊహించని స్థాయిలో చూపించరు, మీరు ఊహించుకోలేరు. ఇద్దరిలో ఎన్టీఆర్ఏ తోపు అని చెప్తాను నేను. ఎందుకంటే యాజ్ అ తెలంగాణ వాసిగా నేను ఎన్టీఆర్ఏ తోపు అని చెప్తా. బట్ యాజ్ అ తెలంగాణ వాసిగా కాదు, ఆల్ ఇండియా చెప్తుంది రేపటి నుంచి ఎన్టీఆర్ అన్ననే బెస్ట్ అని చెప్పి.
కానీ బాలీవుడ్ లో ఒక తెలుగు హీరోకి ఇంత డామినేషన్ ఇవ్వడం ఎలా అనిపించింది?
ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నా, నిజంగా చెప్తున్నా. ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు, నిజంగా చెప్తున్నా. వేరే లెవెల్ సినిమా. ఇక ఒక్కటే మాటలు చెప్పుకోవాలంటే ఈ సినిమా గురించి రేపటి నుంచి ఆల్ ఇండియా మాట్లాడుకుంటది, ఆల్ వరల్డ్ మాట్లాడుకుంటది. ఈ సినిమాకి వరల్డ్ రికార్డు వస్తుంది, ఇంకొకటి బహుమతి వస్తుంది, మంచిగా నేషనల్ అవార్డు కూడా వస్తుంది ఈ సినిమాకి వస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న లుక్స్ ఆ విధంగా ఉన్నాయి. చెప్పండి. ఎలివేషన్స్ రితిక్ రోషన్ కి ఏం పడలేదన్న, నేను రియాలిటీ మాట్లాడుకుంటా. రితిక్ రోషన్ కి పడలేదు. ఎన్టీఆర్ అన్న వాకింగ్ స్టైల్లోనే ఎలివేషన్స్ ఉన్నాయి. సినిమాలో ఎంట్రీ సీన్ ఉంటదన్న, అలాంటి సీన్ ఇప్పటి వరకు చూసి ఉంటారు, నిజంగా చెప్తున్నా. ఆ సీన్ ఉంటదన్న, గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. ఒక 20 నిమిషాల తర్వాత ఎంట్రీ ఉండొచ్చు, 20 నిమిషాల తర్వాత ఉంటుంది ఎంట్రీ. బట్ ఆ సీన్ గూస్ బంప్స్ వస్తాయి, ప్రేక్షకులను ఇట్లా లేపుతాయి సీట్ల మీద నుంచి. ఆ తక్కువ ఉందని నేను చెప్పలేను.
పాపం సీన్స్ ఏవో కట్ చేశారన్నారు, ఉన్నాయా?
సీన్స్ కట్ చేయడం కాదన్నా, ఇంకా యాడ్ చేసి లిప్ లాక్స్, రొమాన్స్ సీన్స్, అది కొన్ని కొన్ని సీన్స్ చూపించారు. ఇంకా అన్ని చెప్తే ప్రేక్షకులు హట్ అవుతారు. సినిమా కోరు మళ్ళీ 300 కాదు 3000 పెట్టినా తక్కువ.
అన్ని దేశాల్లో అయితే war 2 సినిమా తీశారో అన్ని దేశాల్లో ఈ సినిమా 1000 కోట్లు 1,00,000 కోట్లు పక్కా పోతుంది. చాలా
బ్రో కూలీ ఎలా ఉంది? కూలీ కూలీ
కూలి చెప్పు, కూలి.
దండం పోయా అన్న, ఎన్టీఆర్ అన్న, హృతిక్ రోషన్ అన్న, మీ అంతకు దండం అన్న.
ఏయ్ కూలీ సినిమా చూడలే, war 2 కూలీ సినిమా ఏడు చూసినావా?
చూడలేదా?
నువ్వు ఏడు చూసినావా?
నువ్వు చూడలేదా?
ఏయ్ నేను కూలీ చూడలే.
చూసా లేదా? చూడలేదా?
వార్ వార్ వార్.
నేను చూశాను కూలీ, నువ్వు వాడు చూసా, నేను కూలీ చూసా.
ఏయ్ చూడలేదు. ఏయ్ మనం ఇద్దరం ఒక దగ్గరనే ఉన్నాం, ఫోటో దిగాలి.
అలే కాదు, అబద్ధం, కామెడీ కామెడీ.
అన్నా ఇడు కూలీ చూడలే, అన్నా ఇడు కూలీ వార్ అన్నా. వాడు చూసినాను Power star.
ఇదేంది ఇది? ఇది కూలీ లెక్క. ఇది కూలీ వాళ్ళు చేసుకుని ఇది ఇది కూలీ సినిమా చూసినట్టు లెక్క. సరే ఇద్దరం చూసాను లేదా? రెండు సినిమాలు బాగున్నాయి, రెండు సినిమాలు బాగానే ఉన్నాయి.
ఒక సినిమా చెప్పు, ఒక సినిమా.
అవును సరే ఉండ,
ఏ మా వార్ సినిమా ఏంటన్నా గుర్తు చెప్పనా?
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
కూలీ సినిమా భయ చూశాను భయ, అబ్బాబా ఏముంది భయ, ఏముంది భయ. కూలీ సినిమా బాగానే ఉంది, వారి సినిమా కూడా బాగానే ఉంది. ఈ రోజు రెండు సినిమాలు వస్తే రెండు సినిమాలు హిట్ అయినాయి. అందులో కూలీ అయితే ఇంకా చెప్పలేదు. కూలీ సినిమా రజనీకాంత్ కానీ, నాగార్జున గారు కానీ, అమీర్ ఖాన్ కానీ, ఉపేంద్ర ఆయన మలయాళం ఉంటాయి. ఆయన ఏం పేరు ఏం పేరు ఏం సోహులే ఏం పేరు పాప, అందరూ యాక్టింగ్ అయితే చింపేశారు అంతే. ఇంకా శృతి హాసన్తో కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయి భయ. నేను ఇంకా శృతి హాసన్ హీరోయిన్ ఏమో అనుకున్నా, కానీ కాదు అక్కడ. కానీ ఇక్కడ ఏమైందంటే కూలీ సినిమా మాత్రం ఇది కూలోళ్ళకి సంబంధించిన సినిమా. కూలీ సినిమా ప్రతి ఒక్క కూలోడు చూడాల్సింది. ఇదిగో మా అన్న ఒక కూలీ ఇది ఇప్పుడు వేస్తుంది, ఇది కూలోడు సినిమా, ఇది పక్కన చేసుకో, కూలోళ్ళకి ఇదే చిహ్నం, ఇది కూలోళ్ళ సినిమా. నాగార్జున అయితే విలన్గా అబ్బాబ్బా ఏం చేశాడు భయ. ఇంకా కుబేరా
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా వేసుకుంటారు కదా.
మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపునే వచ్చినాం.
సినిమా తర్వాత అదే అదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపునే వచ్చినాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఈ రివ్యూ చెప్పడానికి వచ్చినాం.
కానీ ఇది వేసుకునేది ఎవరు? కూలోళ్ళే. ఈ కండు వేసుకునేది ఎవరు? కూలి పని చేసేవాళ్ళే. చూసుకో నువ్వు ఎక్కడికైనా పో, నువ్వు ఏ దేశమైనా పో, ఏ గల్లీకైనా పో.
హలో గురు, ఇప్పుడే war 2 సినిమా చూసి వచ్చాను. మన ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు, సూపర్ ఉంది గురు సినిమా. అసలు చెప్తున్నాను, ఈ సినిమా ఫైట్లు కానీ యాక్టింగ్ కానీ అసలు ఇద్దరు హీరోలని చూపించడం అసలు విధానంలో అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఎన్టీఆర్ కూడా ఎక్కువ తక్కువ చేసి చూడలేదు. అసలు హృతిక్ రోషన్ గారి బాడీ ఏంటి, ఆ పర్సనాలిటీ ఏంటి, అసలు ఆ పక్కన మన ఎన్టీఆర్ అని నిలిస్తే అసలు కొంచెం తక్కువ అనిపించింది నాకు. కూలీ అంటేనే కూలీ చూడలేదు, కానీ కూలీ అయితే అంటే war 2 బెస్ట్ అనుకుంటున్నాను నేను. war 2 అయితే చాలా అయితే చాలా బాగుందన్న నేను చూసినంత వరకు అయితే.
ఎలివేషన్స్ ఎక్కువ ఎన్టీఆర్ గారికి పడ్డాయి అంటున్నారు.
ఎలివేషన్స్ పడ్డాయి, చాలా పడ్డాయి ఎన్టీఆర్ గారికి, చాలా పడ్డాయి, చాలా బాగుంది. అసలు ఫైట్లు కానీ డాన్స్ కానీ ఎక్కడ కూడా బోర్ లేదు. ఆ ఎఫెక్ట్స్, ఆ కళ్ళు, ఆ చూసే విధానము, అబ్బా అసలు అసలు ఇంకా గుర్తొస్తున్నాయి ఆ ఫైట్లు చూస్తుంటే.
క్లైమాక్స్ ట్విస్ట్ ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా బాగుంది. జస్ట్ అంటే ఇద్దరు కలిసిపోవడం ఏంటంటే ఈ సీన్ లో ఎన్టీఆర్ గారిని నెగిటివ్ అన్నాడు విలన్,
స్పాయిల్ చేయకండి. చెప్పండి.
అంటే స్పాయిల్ అంటే నెగిటివ్ గా చూపించారు కొంచెం, అంటే విలన్ టైప్ చూపించి తర్వాత క్లైమాక్స్ లో హీరోలా చూపించారు. అసలు ఇద్దరు సేమ్ ఉంది ఈక్వల్, కానీ నెగిటివ్ అంటే నెగిటివ్ ఏం లేదు సేమ్. ఎందుకంటే అంటే రోల్ అంటే ఒకటి నేనే రఘు అనే ఒక కాన్సెప్ట్, నేనే ఫేమస్ కావాలి, నేనే నెంబర్ కావాలని ఉంటుంది. ఇందులో ఏంటంటే ఈయన హృతిక్ రోషన్ గారు ఇండియా ఫస్ట్ అంటే ఆర్మీ కోసం పనిచేసి మన ఇండియన్ కాపాడాలని చెప్పేసి ఒక స్క్రిప్ట్ అని అంతే.
సినిమా ఎలా ఉంది?
ఓవరాల్ గా అయితే సినిమా ఎక్సలెంట్ అన్న. ఎన్టీఆర్ గారి acting and Hrithik Roshan acting super. అసలు ఎక్కడ చెప్తున్నా,
ఎన్టీఆర్ గారు హృతిక్ గారిని డామినేట్ చేశారా?
డామినేషన్ చేయలేకపోయాడు కానీ కొంచెం తక్కువ. అంటే సేమ్ సేమ్ చూపించారు కానీ డామినేషన్ చేయాలంటే ఆ పర్సనాలిటీకి మనం చేయలేం కదా. పుష్ప 2 రికార్డులు బ్రేక్ అవుతాయి అని చెప్పలేను, కానీ పుష్ప 2 కంటే ఇదే బాగుంది నాకైతే. 100% చెప్తున్నా, 10,000 కోట్లు పక్కానా, 10,000 కోట్లు పక్కా.
సినిమాలో ఉంది. నాకు ప్రతి మూవీలో క్లైమాక్స్ చాలా డిసప్పాయింట్ చేస్తుంది, బట్ ఈ మూవీలో కూడా అదే డిసప్పాయింట్ చేస్తుంది అనుకున్నాను. పార్ట్ 3 అనేది హింట్ ఇచ్చాడు, బట్ అది తీస్తారా తీయరా అనేది తెలియదు. బట్ క్లైమాక్స్ లో మనం ఆ ట్విస్ట్ అనేది చెప్తే స్పాయిలర్ అయిపోతుంది. తారక్ అన్న చెప్పినట్టు బొమ్మ అయితే అదిరిపోయింది అండ్ ట్విస్ట్ కూడా అదే ఉన్నట్టుంది. అండ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి చెప్తున్నా, తారక్ అన్నను తక్కువ చేశాడు, హృతిక్ అన్నను లేపాడు అన్నట్టు ఏం లేదు. ఇందులో ఎవ్వరు హీరోలు కాదు, ఎవ్వరు విలన్లు కాదు, ఇద్దరు పోటా పోటీగా నటించారు. మనకు ఇంతకు ముందు బ్రో చెప్పినట్టు ఒక Venkatesh Mahesh Babu multi star movie.
Sequences కానీ, ఎన్టీఆర్ ఇంట్రో కానీ, ఎన్టీఆర్ ఇంట్రోకి ఒక సాంగ్ వస్తుంది సైతాన్ బీజియం, అదైతే చాలా బాగుంది. ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సాంగ్ ఉంటుంది సైతాన్ సాంగ్, అదైతే చాలా బాగుంది. అదే సాంగ్ ని క్లైమాక్స్ లో కూడా తీసుకొచ్చారు. అండ్ ఎండ్ క్రెడిట్స్ పడిన తర్వాత ఒక ట్విస్ట్ ఉంటది పార్ట్ 3కి లీడ్ గా, అది ఎవరు మిస్ అవ్వద్దు, అది ఖచ్చితంగా చూసి వెళ్ళాలి. అంటే ఎండ్ క్రెడిట్స్ పడగానే చాలా మంది వెళ్ళిపోతున్నారు థియేటర్ నుంచి, అలా ఎవరు వెళ్ళొద్దు. ఎండ్ క్రెడిట్స్ తర్వాతే పార్ట్ 3కి లీడ్ ఉంది. ఓవరాల్ గా చాలా బాగుంది, అందరూ చూడొచ్చు. క్యామియో రోల్ ఉంది, బాబీ డియోల్ ఉంది. పార్ట్ 3కి ఇంట్రడక్షన్ సీన్ గా చూపించారు అది. పార్ట్ 3లో అంటే యాక్చువల్ గా ట్విస్ట్ రివీల్ చేయకూడదు. హృతిక్ రోషన్ చెప్తాడు మనం కలిసి వర్క్ చేద్దామని చెప్తాడు. సో పార్ట్ 3లో ఉంటాడని అనుకుంటున్నాను నేనైతే.
బిఫోర్ కొంచెం మూవీలలో ఇది 100% war 2 best. Neat గా ఉంది, నీట్ గా ఫైట్లు ఉన్నాయి, నీట్ గా ఉంది ఈ సినిమా. చెప్తున్నా, హృతిక్ రోషన్ గారి బాడీకి మన ఎన్టీఆర్ అన్న బాడీకి సరిపోలేదు, తక్కువ అనిపించింది. ఆయన పక్కన నిల్చుంటే అసలు హృతిక్ రోషన్ గారు చూడాలనిపించింది. ఆయన ఒకప్పుడు చూసిన క్రిష్ సినిమా చూసాం కదా, క్రిష్ చూసిన ఫీలింగ్ వచ్చింది సినిమా. తక్కువ అని ఏం లేదు, సీఎం చూపించారు, ఎవరు తక్కువ చేసి చూపించలేదు. కానీ ఎన్టీఆర్ గారి బాడీ కొంచెం తక్కువ ఉంది, కానీ అతని బాడీకి, అతని కళ్ళకి, అతని పర్సనాలిటీకి తక్కువ అనిపించింది, హైట్ పర్సనాలిటీకి. కానీ చాలా మంది పొట్టిగా పొట్టిగా ఉంటారు, కొద్దిగా పొట్టిగా ఉన్నారు, అంటే కొంచెం హైట్ తక్కువ ఉన్నారు ఆయన కింద.
కూలీ సినిమాని తట్టుకొని
కూలీ చూడలేదన్న, కూలీ చెప్పిన అవసరం లేదు, మా వాళ్ళు చెప్పారు. కూలీ ఫస్ట్ హాఫ్ అయితే బాలే అని చెప్పారు నాకు. సెకండ్ హాఫ్ అయితే అందరు ఉపేంద్ర అమీర్ ఖాన్ వాళ్ళు వచ్చారని చెప్పారు. కానీ మన ఎవరి నాగార్జున గారి యాక్టింగ్ చాలా బాగుంది చెప్పారు. ఇందాక నేను పక్కన అడిగిన, ఇంటర్వల్ టైంలో అడుగుతాం కదా పక్కకి వెళ్ళి, అక్కడ అడిగాను, కానీ బాగుందని చెప్పారు. కూలీ కూడా బాగుందన్నారు. కానీ ఆల్రెడీ మన రజనీకాంత్ గారికి ఆల్రెడీ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అయిపోతాయి, టికెట్ దొరకట్లేదు. ఆల్మోస్ట్ టికెట్లు బుక్ అయిపోయినాయి. వాస్తవానికి నేను కూలీకి వెళ్దాం అనుకున్నా, కూలీ దొరకలేదు గురు నాకు, టికెట్ హౌస్ఫుల్ అయిపోయింది. కానీ కూలీ మూవీ ఓన్లీ వన్ స్క్రీన్ వేశారు తెలుగు అన్ని.
ఏదో సీతమ్మ వాకిట్లో సినిమాలు చూపించినట్టు చూపించలేరు కదా. The complete plot is behind the action sequences. దానికైతే 200% మార్క్స్ ఇచ్చేయచ్చు, కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చండి.
ఓకే, సో బీజిఎమ్స్ ఎలా ఉన్నాయి? మీరు అసలు మూవీలోని ఏం నోటీస్ చేశారు? ఇక్కడ డైరెక్టర్ కొన్ని కొన్ని హైలైట్ చేశారు.
అంటే ఒకటండి, యాక్చువల్ గా ఏంటంటే ప్లాటింగ్ లో ఖచ్చితంగా చెప్పాలంటే తారకన్న అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తారకన్న ఎలివేషన్ సీన్స్ కోసమే వస్తారు. సో that అక్కడ ఏంటంటే ఫస్ట్ లో కొంచెం తారకన్న ఎంట్రీ కొంచెం డిలే తో ఉండడం వల్ల అక్కడ ఎప్పుడు వస్తాడు అన్న ఎప్పుడు వస్తాడు అని చెప్పి ఎక్సైట్మెంట్ తోనే వెయిట్ చేసాము. అన్న వచ్చిన దగ్గర నుంచి మటుకు ఇంకా అందరూ స్లిమ్ అయిపోయాడండి అసలు తారకన్న బాడీ అంటే అంత స్లిమ్ అయిపోయి ఒక్కసారిగా, అంటే మనం ఆర్ఆర్ లో చూసిన దానికన్నా ఇంకా స్లిమ్ అయిపోయారు.
ఎలా ఉన్నాయి?
ఆ బాడీ కానీ చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు.
కంత్రిని గుర్తు చేసిందా?
అంటే దాంట్లో కన్నా దాంట్లో పోలిక లేదండి. అంటే ఆ లుక్స్ పరంగా దాంట్లో ఇంకా ఫేస్ లో కొంచెం డల్ గా అనిపించారు కంట్రీలో, బట్ దీంట్లో మ్యాసివ్ లుక్ అసలు అదిరిపోయింది.
ఫిదా అయిపోతారు ఆయన.
చాలా బాగుంది, చాలా బాగుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.